Welcome to Studio4 News.
Medak జిల్లా పాపన్నపేట మండలం పోచన్పల్లి గ్రామ పంచాయతీ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ప్రదీప్ రావు మాట్లాడుతూ, ఈ 2 నుంచి 3 నెలలు చలికాలంలో పిల్లలు, పెద్దలు మరియు గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. STUDIO4NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
And I'm Doctor Pradeep Rao, medical officer, Podchanpalli. ఇప్పుడు ఏంటంటే మనకు డిసెంబర్ నెల, జనవరి నెల అనేది మనకు చలికాలం. సో చలికాలంలో మనకు చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ సర్ది, దగ్గు, జ్వరాలు రావడం అనేది కామన్. సో మనం ఈ చలికాలంలో సర్ది, దగ్గు, జ్వరాలు అనేవి సీజనల్ వ్యాధులు అంటారు. ఏంటంటే సీజన్లో వచ్చే వ్యాధులు అన్నట్టు. సో సీజనల్ వ్యాధులు మనకి ఏం చేయాలంటే, చలి తీవ్రత ఉంది కాబట్టి చెవులకు మఫ్లర్ పెట్టుకోవడం, శ్వాసకోశ సంబంధాలు వస్తాయి కాబట్టి మాస్క్ వేసుకోవడం, శ్వాసకోశ సంబంధం మనకు దగ్గు, తెమడ రావడం ఇలాంటివి ఉంటాయి. సో మాస్క్ వేసుకోవడం. రెండోది ఏంటంటే మనకు చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చలికాలంలో ఎలర్జీస్ వస్తూ ఉంటాయి, skin allergies. So skin allergies రాకుండా మాయిశ్చరైజర్ పెట్టుకోవడము, కాటన్ వస్తువులు ధరించడము, లేకుంటే ఉన్ని వస్తువులు ఉంటాయి కానీ ఉన్ని వస్తువులు ధరించడము, ఇంకా చిన్నపిల్లలకైతే సాక్సులు, గ్లౌజులు వేయడము ఇలాంటివి చేయాలి. కొన్నిసార్లు మన స్కిన్ ఇన్ఫెక్షన్స్ వల్ల చర్మం పగలడము, పగిలిన తర్వాత అది ఇన్ఫెక్షన్ అయ్యి, సో దానికోసం మనం ఏంది అని అంటే పగలకుండా మాయిశ్చరైజర్స్ కానీ కొబ్బరి నూనె కానీ చేయాలి. మళ్ళీ మనం బయట నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. రెండోది ఏంటంటే గోరువెచ్చని నీళ్ళతోటి మనం బయట నుంచి వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవడం వల్ల అంటు రోగాలు రాకుండా మనం నివారించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన గర్భిణీ స్త్రీలు ఉంటారు. మనకు మొత్తానికి పొడిచన్పల్లి పరిధిలో 18 గ్రామాలు ఉన్నాయి, 6 సబ్ సెంటర్లు ఉన్నాయి. సో ఏంటి అంటే ప్రతి సోమవారము, శుక్రవారము గర్భిణీ స్త్రీలు వస్తారు ఇక్కడికి. మన గర్భిణీ స్త్రీలను చూడడానికి మేడం ఉంది, మేడం చూసుకుంటారు. సో గర్భిణీ స్త్రీలు ఏంటి అంటే పౌష్టికాహారం తీసుకోవాలి. చాలామంది పిల్లలు ఏంటి అంటే పౌష్టికాహార లోపంతో పుడతారు. అంటే బరువు తక్కువ పుట్టడం, లో బర్త్ వెయిట్, IUGR అంటారు. అంటే IUGR అంటే ఉండాల్సిన బరువు కంటే తక్కువ ఉండడం. సో వాళ్ళకి ఏంటి అంటే గర్భిణీ స్త్రీలు ఐరన్ మాత్రలు వేసుకోవడం, ఫోలిక్ యాసిడ్ వేసుకోకపోవడం వల్ల వెన్ను సంబంధిత వ్యాధులు, మెదడులో రక్తం రావడము, కొంతమందికి ఏంటంటే గుండె జబ్బులు ఉంటాయి పిల్లలకు పుట్టినప్పుడే, గుండెలో రంధ్రం, ఇలాంటివన్నీ అంటే ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీ వల్ల వస్తాయి. సో ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు వాడడము, ఎగ్ డైలీ ఒక ఎగ్ తినడము, మన గవర్నమెంట్ కూడా సప్లై చేస్తుంది మన పల్లి పట్టీలు తినడం వల్ల ఐరన్ పెరుగుతుంది. సో పౌష్టికాహారం తీసుకోవడము, ఆకుకూరలు, కూరగాయలు తీసుకోవడం, రెగ్యులర్గా మండే ఫ్రైడే మనకు చెకప్స్ ఉంటాయి కాబట్టి every month Monday Friday checkups వచ్చి రెగ్యులర్గా చేయించుకుంటే ఫీటల్ హార్ట్ రేట్ అంటే పాప గుండె సరిగ్గా కొట్టుకుంటుందా లేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఈజీగా డిటెక్ట్ చేయొచ్చు. డిటెక్ట్ చేసి ఒకవేళ హై రిస్క్ ఉన్న వాళ్ళను, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళను, మనకు బీపీ ఎక్కువైన వాళ్ళను, ఫిట్స్ అలాంటివి ఏమన్నా కొంతమందికి ఫిట్స్ వస్తుంది ప్రెగ్నెన్సీ, అలాంటి వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని హై రిస్క్ గ్రూప్ కింద తీసుకొని మనం దాన్ని డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి రెఫర్ చేయడం కానీ లేకుంటే హైదరాబాద్ రెఫర్ చేయడం జరుగుతుంది.